బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నేడు రాజమండ్రి నగరంలోని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుపాటి పురందేశ్వరిని భారతీయ జనతా పార్టీ మైనారిటీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీతో పాటుగా రాష్ట్ర మైనారిటీ కార్యవర్గ సభ్యులు షేక్ బాబ్జాన్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి దుశ్శాలువాలతోటి సన్మానించి వినాయకుని గుడిలోని మరియు రామాలయంలోని ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని అత్యధిక మెజారిటీతో ఎన్నికలలో గెలవాలని భగవంతుడిని కోరారు. ఎన్పీ కుంట మండలం వాసి అయినటువంటి షేక్ బాబ్జాన్ మండల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మండల ప్రజలు మరియు బీజేపీ మైనారిటీ మోర్చా మండల అధ్యక్షులు చాంద్ బాషా ఈ విషయాన్ని కోరుకుంటున్నారు.
అవసరం లేదు, ఇచ్చేసారు.
నమో వయం వై శరణాయ విద్మహే సమే కామాన్ కామకామాయ వైరోహ కామేశ్వరో వై శ్రవణో అంతఃశరర్బుదే సుహాయాం విశ్వమోదిశ తం యజ్ఞశ్చ మహత్కారస్తమింద్రస్తం రుద్రస్తం విష్ణత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః స్వస్తదాపో జ్యోతిరసామృతం బ్రహ్మవోద్భవశ్వర ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మా.